నమస్తే అండి. మనం వనపర్తి జిల్లా నుంచి ఈరోజైతే నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పరిధిలో గల సలేశ్వరం ప్రాంతానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం 2 రోజుల క్రితం ఒక పెద్ద కొండ చిలువ పామును పట్టుకురావడం జరిగింది. ఫారెస్ట్ ఆఫీసర్ మన డిఎఫ్ఓ, వనపర్తి డిఎఫ్ఓ గారు నవీన్ రెడ్డి గారి సూచన మేరకు మనం ఈ కొండ చిలువనైతే సురక్షితమైన నల్లమల్ల అడవి ప్రాంతంలోకి తీసుకురావడం జరిగింది. వాటితో పాటు మేము మా దగ్గర ఇంకొక 4 పాములు ఉన్నాయి. అన్నిట్లను కూడా సహజ సిద్ధమైనటువంటి అడవి ప్రాంతము. ఇక్కడ ఎనిమల్స్కు చాలా మంచి వాతావరణం, నీళ్లు కానీ వాటికి పుష్కలంగా ఆహారం ఉండేటువంటి ప్రాంతం ఈ నల్లమల్ల. కాబట్టి ఈ నల్లమల్ల అడవిని కూడా మీరు అందరూ చూస్తున్నారు కదా. కాబట్టి ఈ అడవి ప్రాంతాన్ని కూడా మనం ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ వన్యప్రాణులు అయితే ఇక్కడైతేనే సురక్షితంగా ఉంటాయని భావించి ఇక్కడికైతే మన ఫారెస్ట్ ఆఫీసర్స్ పంపించడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న అయితే చిన్న పాము జరిపోతు పిల్లను కూడా మనం వదిలేస్తున్నాం చూడండి. మన దగ్గర ఇప్పుడు సెకండ్ వూల్ఫ్ స్నేక్ అంటారండి. ఇది చాలామందికి నూనె కట్ల పాము అని అంటారు. చాలామందికి తెలియక కట్ల పాము అని చెప్పి అనవసరంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటుంటారు. ఇలాంటి పాములు చాలా యాక్టివ్గా ఉంటాయి. ఈ పాములు కూడా చూడండి, నూనె కట్ల పాము అంటారు దీన్ని. ఇది కూడా విషం లేనటువంటి పాము, నాన్ పాయిజనస్ స్నేక్. దీని పేరు వచ్చేసి వుల్ఫ్ అంటారు. తెలుగులో నూనె కట్ల పాము అని కూడా పిలుస్తూ ఉంటారు. చూడండి, చూస్తున్నారా? దీన్ని కూడా మనం సురక్షితంగా అడవి ప్రాంతానికి అయితే పంపిస్తున్నాం. చూడండి, ఇది ఆకు కలర్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ ఈ పాము కూడా కనబడదు. చూడండి, చూస్తున్నారు కదా, పాము ఉన్నట్లు మనకి ఎక్కడ కనబడతానే లేదు. కానీ పాము ఒక చూడండి ఇక్కడ ఉంది. చూస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడ ఉంది పాము. అంటే ఇట్లా ఉండే పాములు మనుషులను కరవడం జరుగుతుంది. మనకు తెలియక దాని మీద కట్లు వేస్తే, సారీ కాళ్ళు వేస్తే అది మనం కరిచే ప్రమాదం ఉంది కదా. ఇదిగో చూడండి, ఇట్లా దాక్కుంటాయి అన్నమాట పాములు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ జరిపోతు పామును కూడా వదిలేస్తున్నాం చూడండి. ఇదైతే నాగుపాము అండి. మరి చాలా విషపూరితమైన పాము. ఇలాంటి పాముల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, అడవి ప్రాంతంలో నివసించేటువంటి చెంచులు, వీళ్ళందరికీ కూడా నాటు వైద్యం పైనే ఎక్కువ మక్కువ చూపుతారు, కానీ అది కరెక్ట్ కాదు. మనకు నాగర్ కర్నూలు జిల్లా కానీ తర్వాత అచ్చంపేట ఆసుపత్రులు కానీ దగ్గరనే ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం కూడా యాంటీవెనమ్ ఇంజెక్షన్స్ కూడా అందుబాటులో ఉంచింది కాబట్టి పాము కరిస్తే తప్పకుండా ఆసుపత్రికి వెళ్ళాలి. కానీ నాటు వైద్యానికి కానీ ఆకుపసర్లు లేదంటే మంత్రాలు, తంత్రాలు, తాయితలు ఇలాంటివి వేస్తే ప్రమాదం జరుగుతుంది. మేము ఈరోజే పేపర్లో కూడా చదవడం జరిగింది. విపణగండ్లలో ఒక అతను, అతని పేరు ఐడియా లేదు కానీ అతను ఎరకలి వాళ్ళంట, పాములను పట్టి ఆడించే వాళ్ళంట. పాప నిన్న వనపర్తిలోకి వచ్చి అతను నాగుపాము ఇక్కడ చేయి దగ్గర కరిస్తే చనిపోయిండు. వాళ్ళని నేను సందర్శించడం కూడా జరిగింది, చూసి వచ్చిన బాధ కలిగించింది. వాస్తవికంగా కూడా వాళ్ళు నాటు వైద్యం పైనే ఎక్కువ ఆధారపడి ఉండడం వల్ల కూడా ప్రమాదం ఎక్కువ సంభవించిందని కూడా నాకు తెలిసి వచ్చింది. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి పాములను పట్టి వదిలేయడం తప్పు కాదు, కానీ దాన్ని పట్టి ఆడించడమే ప్రమాదం. దయచేసి చాలా మాట కూడా నాకు చాలామంది కూడా నాకు విజ్ఞప్తి చేస్తున్నారు, ఎవరైనా వీడియోలను చూసి వచ్చి రాని శిక్షణ తీసుకోకుండా వచ్చి పాములను పట్టిస్తే ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తాయని చెప్పేసి నేను మీ అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి అలాంటి పనులు చేయొద్దండి. నా నెంబర్ చెప్తాను మీ అందరికి కూడా, 9985545526. ఈ నెంబర్కి చేయండి. మేము పూర్తిగా శిక్షణ ఉంది కాబట్టి మా దగ్గర మేమైతే చాకచక్యంగా పట్టి పాములను సురక్షితమైన ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో వదిలేస్తున్నాం. కాబట్టి మీ అందరు గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ విషపూరితమైన నాగుపామును కూడా మనం వదిలేస్తున్నాం చూడండి. చూస్తున్నారు కదా, మన దగ్గర పెద్ద కొండ చిలువ ఉందండి. ఇప్పుడు దీని అయితే మనం సురక్షితమైన నల్లమల్ల ఫారెస్ట్లోకి తీసుకురావడం జరిగింది. చూడండి, దాదాపు అంటే 10 ఫీట్ల పైనే ఉందండి ఇది. ఇలాంటి పెద్ద పెద్ద యానిమల్స్ అన్నీ కూడా అడవిలో ఉండాలనే ఒక ఉద్దేశంతోనే ఇంత దూరం కూడా రావడం జరిగింది వనపర్తి జిల్లా నుంచి. మాకు సహకరిస్తున్నటువంటి మా గౌరవ ఎస్పీ గారు శ్రీమతి కె రక్షితామూర్తి గారికి కూడా మా అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. దించండి ఈడ. జరగండి, దూరం జరగండి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ పామునైతే మనం ఇప్పుడు వదిలేస్తున్నాం. ఇంతే అండి, ఇట్లా చెట్ల కింద పోయి పడుకుంటాయి. ఏమైనా జింకలు, తర్వాత అడవి పందులు ఇలాంటి జంతువులు వస్తే వాటి దగ్గరకు వచ్చినప్పుడు దబా అంటే పట్టేసుకొని దాని గొంతు బిగ్గర ఊపిరి ఆడకుండా చేసి దాన్ని చంపేసిన తర్వాత మెల్లిగా మింగడం స్టార్ట్ చేస్తుంది.
చూడండి. Thank you all of you. మేము చేస్తున్న పనులను చూస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ చూస్తున్న వ్యూవర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు. Sagar Snake Society అని యూట్యూబ్ ఛానల్ ఉందండి. మేము చేసే పని మీకు నచ్చినట్లయితే మా సర్వీస్ను గుర్తించి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. దించండి, ఈడ జరగండి, దూరం జరగండి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ పామును అయితే మనం ఇప్పుడు వదిలేస్తున్నాం. ఇంతే అండి. ఇట్లా చెట్ల కింద పోయి పడుకుంటాయి. ఏమైనా జింకలు, తర్వాత అడవి పందులు ఇలాంటి జంతువులు వస్తే వాటి దగ్గరకు వచ్చినప్పుడు దబా అంటే పట్టేసుకొని దాని గొంతు బిగ్గర ఊపిరి ఆడకుండా చేసి దాన్ని చంపేసిన తర్వాత మెల్లిగా మింగడం స్టార్ట్ చేస్తుంది. చూడండి. Thank you all of you. మేము చేస్తున్న పనులను చూస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ చూస్తున్న వ్యూవర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు. Sagar Snake Society అని యూట్యూబ్ ఛానల్ ఉందండి. మేము చేసే పని మీకు నచ్చినట్లయితే మా సర్వీస్ను గుర్తించి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.